నీతిమాలినవాళ్ల నీతికథలు సిరీస్లోని కథ గేయంగా మారిన గాయం. రచన Duriki Mohan Rao. మీనక్క, ఇది విన్నావా? నిన్న చిట్టెమ్మ ఆ ఇన్స్టాల్మెంట్ కొండలరావుతో బైక్ మీదెక్కి వాణ్ణి వెనక నుంచి గట్టిగా వాటేసుకుని పార్క్ వైపు వెళ్ళింది అని మీనమ్మ రేకుల షెడ్డు ఇంటి ముందు కూర్చొని వెల్లుల్లిపాయల పొట్టు తీస్తున్న మంగతాయారు గుసగుసలాడింది. చెవుల్లో అమృతం పోసినట్లు సంతోషించిన మీనమ్మ, నా అనుమానం నిజమే అయిందే, అందరూ చెప్తుంటే నమ్మలేదు, కానీ నువ్వు చెప్తే నమ్మాలనిపిస్తోంది వదినా. రేకుల షెడ్లో ఉన్నదానికి ఏం చూసి కొండలరావు పోర్టబుల్ కలర్ టీవీని ఇన్స్టాల్మెంట్లో ఇస్తాడని అనుమానంగానే ఉంది. ఇంతకీ ఆ ఇద్దరు ఎక్కడికెళ్ళుంటారు అని గుసగుసలాడింది. ఇంకెక్కడికెళ్తారు, పార్క్లో చెట్ల పొదల్లోకి దూరుతారు అని అంది. కాలేజీ పిల్లలా చెట్ల పొదల్లో కూర్చుని మురిసిపోవడానికి అని అడిగింది మీనమ్మ. అది కూడా నిజమే వదినా, నా అనుమానం నిజమే అయితే వాళ్ళిద్దరూ సెంటర్ అనుకున్న లాడ్జింగ్ తీసుకుని ఉంటారు. ఆ లాడ్జీలో ఇలాంటి వాళ్లకు గదులిస్తారుగా. ఆ మాట పూర్తి కాలేదు. బక్కపలుచగా ఉన్న చిట్టెమ్మ వెనక నుంచి వచ్చి మంగతాయారుని ఈడ్చి తన్నింది. బోండంలా లావుగా ఉన్న మంగతాయారు బొక్కబొర్లపడి కెవ్వున అరిచింది. చిట్టెమ్మ ఆడపులిలా విరుచుకుపడుతూ జుట్టుపట్టి కొడుతూ, నేను కొండలరావుతో షాప్ ముందు నిలబడి 10 మంది ముందు దర్జాగా మాట్లాడితే తప్ప అతని బైక్ ఎక్కడం ఎప్పుడు చూసావు? అతన్ని గట్టిగా వాటేసుకోవడం ఎప్పుడు చూసావు? నా మీద ఇలాంటి నీలాప నిందలు వేసి బస్తీలో నా పరువు తీస్తే నీ నాలుక్కొస్తా. నా పరువు తీయడానికి, నా కాపురంలో నిప్పులు పోయడానికి కంకణం కట్టుకున్నావా ముదనష్టదానా? నిన్ను చంపి జైలుకెళ్తానే అని జుట్టును మెలికలు తిప్పి కొట్టింది. మంగతాయారు రెండాకులు ఎక్కువే చదివింది. ఆమె కూడా తిరగబడి బక్కపలుచగా ఉన్న చిట్టెమ్మ జుట్టు పట్టి 4 దెబ్బలు గట్టిగానే కొట్టింది. ఇద్దరూ ముష్టియుద్ధం చేసి కిందపడి దుమ్ము లేపుతున్నారు. బస్తీలో ఉన్న అమ్మలక్కలు వచ్చి విడిపించారు. ఒకరినొకరు కొట్టుకోవడం, తిట్టుకోవడం చూస్తున్నారే కాని ఆపలేదు. చిట్టెమ్మ ఏడుస్తూ, నేను కొండలరావుతో తిరుగుతున్నానని ఈ నీచురాలు నన్ను అల్లరిపాలు చేస్తోంది. అతను మన బస్తీకి ప్రతి నెలా వచ్చి అందరి దగ్గర ఇన్స్టాల్మెంట్లు వసూలు చేస్తాడు. అందరూ అతనితో గంటల తరబడి మాట్లాడతారు. అతని షాప్కి వెళ్తారు. నేను కూడా మీలాగే అతనితో మాట్లాడాను. అది తప్ప? ఓ మగాడితో మాట్లాడితే ఇలాంటి అక్రమ సంబంధాలు అంటగట్టి కాపురాలు కూలుస్తుందా ఈ పాపిష్టిది అని గట్టిగా అరిచింది. అది కూడా నిజమే అన్నట్లు ఆడాళ్ళు మంగతాయారును చూశారు. మంగతాయారు కూడా విరుచుకుపడుతూ, నేను చూసింది చెప్తే తప్ప, అది తప్పు చేసింది కాబట్టే కుండబద్దలు కొట్టాను. అది కూడా నా గురించి నలుగురికి చండాలంగా చెప్తోంది. నేను ఆటో డ్రైవర్ ఉప్పలయ్యతో తిరుగుతున్నానని అందరి చెవులు కొరుకుతోంది అని రంకెలేసింది. ఎవర్ని మందలించాలో, ఎవరినోరు ఎలా మూయించాలో అమ్మలక్కలకు అర్థం కాలేదు. ఇద్దరి తిట్లు ఓపిగ్గా వింటున్నారు. ఇది వాళ్లకు టీవీలో వచ్చే రియాలిటీ షోలా వినోదం. అది కొందరికి గాయం, మరికొందరికి గేయంలా వినోదం. ఇది కొత్త కాదు. ఆ పేదల బస్తీలో ఎప్పుడూ ఉంటే గొడవలే. నీళ్ల ట్యాంకర్ దగ్గర గొడవలు మొదలవుతాయి. అవి ఏదో ఒక రూపంలో రోజంతా కొనసాగుతూనే ఉంటాయి. ఒకరి గురించి ఒకరు నీచంగా చెప్పుకోవడం, అలా చెప్పుకొని ఆనందించడం, వినోదం పంచడం పరిపాటి.
మధ్యాహ్నం 2 గంటలు. వీధి చాలా ప్రశాంతంగా ఉంది. ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్తారు. కొందరు తప్ప అందరూ పనుల్లోకి వెళ్ళిపోతారు. సాయంత్రం 6 తర్వాత ఆ వీధి కోలాహలంగా మారుతుంది. పక్క వీధిలోకి మంచినీళ్ల ట్యాంకర్ 4 రోజులకొకసారి ఏదో ఒక సమయంలో పిడుగులా వస్తుంది. 2 బిందెల మంచినీళ్ల కోసం ఆడవాళ్లు సిగపట్లు పట్టుకొని ఒకరినొకరు తిట్టుకొని నీళ్లు పట్టుకోవడం పరిపాటి. చిట్టెమ్మ నలుగురితో కుస్తీ పట్టి ప్లాస్టిక్ నీళ్ల బిందె ఎత్తుకొని ఇంటికి వచ్చింది. సిగరెట్ కాలుస్తూ కొండలరావు చిన్న హ్యాండ్బ్యాగ్ పట్టుకొని నిల్చున్నాడు. ముడుచుకున్న ఆమె, ఈ నెల కూడా మా ఆయనకు జీతం రాలేదు సార్, వచ్చే నెల డబ్బులిస్తాను అంది. అతను చిరాగ్గా చూసి, 4 నెలలుగా ఇదే మాట చెప్తున్నావు చిట్టెమ్మ. 10,000 రూపాయల టీవీకి 3,000 కట్టావు. ఇంకా 7,000కు 7 చెరువుల నీళ్లు తాగిస్తున్నావు. కనీసం ఈ నెల ఇన్స్టాల్మెంట్ 800 కట్టు. నువ్వు కాలు విరిగి మంచం పట్టావని మా సేట్కి అబద్ధం చెప్పి ఇన్ని రోజులు మేనేజ్ చేశాను. నేను నీకు సహాయం చేయలేను, ఇక నా వల్ల కాదు. ఈ నెల ఇన్స్టాల్మెంట్ కట్టకపోతే మా సేట్ టీవీ ఎత్తుకుని రమ్మన్నాడు, కిస్తీ కట్టు లేదా టీవీ ఇవ్వు అని కటువుగా అన్నాడు. ఆమె దిగాలుగా చూసి, ఇంట్లో టీవీ లేకపోతే బస్తీలో మా పరువు పోదా? పైగా ఆ టీవీ లేకపోతే ఏమీ తోచదు. నా మాట విని మరో నెల రోజులు మేనేజ్ చెయ్యి అని దీనంగా బతిమాలింది. అతను చిరాగ్గా, ఏంటి మేనేజ్ చేసేది? పోయిన నెల నువ్వు కిస్తీ కట్టావని నా జేబులోంచి 500 కట్టాను అన్నాడు. ఆమె అదోలా కవ్వింపుగా చూసి, ఊరికే కట్టినట్లు మాట్లాడతావేంటి అని మెల్లిగా అంటూ కవ్వింపుగా చూసింది. అతను తడబడి, నిజమే, ఈ నెల కూడా కట్టడం నా వల్ల కాదు అన్నాడు. ఆమె కవ్వింపుగా చూస్తూ, ఈ నెల కూడా అలాగే కట్టు, నీ రుణం ఉంచుకోన్లే అంది. అతను ఒక్కసారిగా గొంతు తగ్గించి, ఈ ఒక్క నెలకు నా జేబులోంచి ఎలాగోలా సర్దుతాను, వచ్చే నెల మాత్రం నా వల్ల కాదు అని మెల్లిగా గదిలోకి రమ్మంటావా అని అన్నాడు. చిట్టెమ్మ ఉల్లిపొరలాంటి జాకెట్లోని అందాలు దాగట్లేదు. పైగా సగం తడిసిన ఆమె అందాలను చూసేసరికి అతను ఆగలేకపోయాడు. ఆమె అటూ ఇటు దొంగచూపులు చూస్తూ, దాని పుకార్లు నిజమని నమ్ముతారు, వద్దు, కావాలంటే లాడ్జ్లో ఎప్పటిలా రూమ్ బుక్ చెయ్యి, ఎవ్వరికంటా పడదు, వస్తాను అని అప్పుడు పైటను నిండుగా కప్పుకుంటూ అంది. మోకాళ్లు కనిపించేలా పైకి లాగి చెక్కుకున్న కుచ్చిళ్ళు అప్పుడు కిందికి దించింది. సగం తడిచిన ఆమె చీరలోంచి అందాలు ఎంత దాచినా దాగట్లేదు. అతను గుసగుసలాడుతూ, నేను అందరి ఇళ్లలో కూర్చొని టీలు తాగుతాను, ఎవ్వరికీ అనుమానం రాదు అన్నాడు. ఆమె ఎటో చూస్తూ, ఇంట్లోనైతే నా వల్ల కాదని ముందే చెప్పానుగా అంది. అతను చిరాగ్గా, గదికి 200 రూపాయలు కూడా ఎలా సర్దగలను అన్నాడు వాకిట్లో చెప్పులొదులుతూ. కావాలంటే రేపుదయం 10ంటికి రా, అది ఇంట్లో ఉండదు అంది.
ఈలోగా మంగతాయారు ఇంట్లోకి వెళ్లి రేకుల షెడ్ తలుపు మూసుకుంది. అది గమనించిన కొండలరావు, ఇంట్లోకి వెళ్ళింది, మనం కూడా ఇంట్లోకి వెళ్దాం అని తొందరపెట్టాడు. ఆమె ఆందోళనగా, అది పెద్ద కిలాడి, తలుపేసుకుంది, కాని కిటికీ సందులోంచి దొంగచూపులు చూస్తోంది, కావాలంటే చూడు అని అంది. అతను ఓరగా గమనించాడు. నిజమే, కిటికీని కొంచెం తెరిచి కన్నార్పకుండా చూస్తోంది. అతను ఓరగా అటు చూసి, దాని బొంద, దాని గురించి నాకు అంతా తెలుసు, దాని మాటలు ఎవ్వరూ నమ్మరు అని ఇంట్లోకి వెళ్ళాడు. ఇక తప్పేలా లేదని చిట్టెమ్మ భయపడుతూనే అటూ ఇటూ చూసి అతని వెనకే గదిలోకి వెళ్ళి మెల్లిగా తలుపేసింది. గంట తరువాత మెల్లిగా తెరిచి భయంగా చూసింది. కిటికీలోంచి మంగతాయారు ఇంకా చూస్తూనే ఉంది. కొండలరావు టీవీ పట్టుకెళ్తే ఆమె కళ్ళు చల్లబడేవి. కాని అతను జుట్టు సవరించుకుంటూ దొంగచూపులు చూస్తూ తప్పు చేసిన వాళ్ల చకచకా వెళ్తుంటే అసహ్యంగా చూసింది. ఈలోగా చిట్టెమ్మ పొడిచీర పట్టుకుని బాత్రూంలోకి వెళ్తోంది. నేలమీద తుపుక్కున ఉమ్మేసిన మంగతాయారు, ఛీ, నీ బతుకు తగలాడా అంది. అది విననట్లు చిట్టెమ్మ బాత్రూంలోకి వెళ్లి గబుక్కున తలుపేసుకుంది తప్పు చేసిన దానిలా. వారం రోజుల తరువాత చిట్టెమ్మ మొగుడు రత్నంబాబు ఆమె చెంప పగలగొట్టి, నేను సేట్ షాప్కి వెళ్ళాను. నువ్వు కొండలరావుకు 4 నెలలుగా టీవీ ఇన్స్టాల్మెంట్ కట్టలేదని నాతో చెప్పావు. కానీ నెలకు 500 చొప్పున 2 నెలలుగా 1000 రూపాయలు కట్టినట్లు సేట్ చెప్పాడు. ఆ 1000 రూపాయలు ఎక్కడి నుంచొచ్చాయి అని నిలదీశాడు. ఆమె ఏమాత్రం తడబడకుండా భయపడకుండా తిరగబడుతూ, మీనమ్మ వదిన దగ్గర అప్పు చేసి కట్టాను. నీకు అప్పు తీర్చడం ఎలాగో చేతకాదు. నేను అప్పు తీరిస్తే సంతోషించక బాధపడతావేంటి అని పదిళ్ళు వినబడేలా అరిచింది. ఆమె జుట్టుబట్టి మరో దెబ్బ వేస్తూ, నిజం చెప్పవే, ఆ కొండలరావుకి గదిలోకి రాగానే తలుపేశావంట, ఎంతకాలంగా సాగుతోంది అని కోపంతో రంకెలేశాడు. ఆమె కూడా అదే స్థాయిలో అరుస్తూ, ఎవడా కారుకూతలు కూసినదవా, ఒక్కసారి నా ముందు ఆ కారుకూతలు కూయమను, వాగిన వాణ్ణి విన్న నిన్ను చెప్పుతో కొడతా అని తిరగబడింది. ఏమాత్రం భయపడలేదు, ఆడపులిలా తిరగబడింది. అతను మరో దెబ్బ వేయబోగా ఎదురు తిరిగి, చీకట్లో బాణం వేస్తే చంపుతా, నీతో ఆ కారుకూత కూసిన ఎదవ ఎవడో ముందు చెప్పు, ఎవడు అని అతను చొక్కా పట్టి నిలదీస్తూ నోరు చిరిగేలా అరిచింది. ఇక నిజం చెప్పక తప్పేలా లేదని మంగతాయారు మొగుడు కుమార్ చెప్పాడు అని కొట్టబోయాడు. ఆమె కూడా తిరగబడుతూ, ఆ తాగుబోతెదవ మాటలు నమ్మి నన్ను అనుమానిస్తున్నావా, ఈరోజు వాడో నేనో తేలిపోవాలి అని అతని చొక్కా పట్టి వాకిట్లోకి ఈడ్చుకొచ్చింది. అప్పటికే మంగతాయారు మరో 10 మంది అమ్మలక్కలు ఇంటి ముందు పోగయ్యారు. చిట్టెమ్మను రత్నంబాబు కొడుతుంటే మంగతాయారు కళ్ళు చల్లబడ్డాయి. మరో 4 దెబ్బలు వేయమన్నట్లు కసిగా చూసింది. చిట్టెమ్మ మంగతాయారును కోపంతో చూస్తూ, నీ మొగుడు నా గురించి ఏవో కారుకూతలు కూశాడంట, ఆడాల విషయాలు పట్టించుకునే ఆ ఆడంగి ఎదవను బయటికి రమ్మను, ఈ బస్తీలో వాడో నేనో తేలిపోవాలి అని అరిచింది. మంగతాయారు గతుక్కుమంది. ఆ విషయం కుమార్కి ఆమెనే చెప్పింది. చిట్టెమ్మ తప్పు పని చేస్తోందని చెబితే తాను ఏ తప్పు చేయట్లేదని చెప్పడమే.
అందుకే మంగతాయారు రత్నంబాబును మందలిస్తూ, మా ఆయన తాగితే ఏం వాగుతాడో అతనికే తెలీదు. ఇప్పుడు నిలదీస్తే నేనెప్పుడు చెప్పానని నిన్నే నిలదీస్తాడు. ఆ కొండలరావు వచ్చింది నిజమే, గంటసేపు మీ వాడితో మాట్లాడింది కూడా నిజమే అనగానే చిట్టెమ్మ ఉలిక్కిపడింది, భయపడింది. మంగతాయారు బాధపడుతూ, కాని ఆ తాగుబోతాడు వాగినట్లు వాళ్ళు గదిలోకి వెళ్లి తలుపులు వేసుకోలేదు. గంటసేపు వాకిట్లోనే నిల్చొని ఒకరి కష్టాలు మరొకరు చెప్పుకోవడం నేను విన్నాను, కల్లారా చూశాను అంది. ఆ మాటలు చిట్టెమ్మకు ఎంతో బాగనిపించాయి. అందుకే మంగతాయారుకి మాట్లాడే అవకాశమిస్తూ కావాలనే మౌనం వహించింది. రత్నంబాబు ఆశ్చర్యంగా వింటున్నాడు. మంగతాయారు చిరాగ్గా రత్నంబాబుని మందలిస్తూ, ఇలాంటి చెప్పుడు మాటలు నమ్మి ఇల్లాల్ని అనుమానించకు. పిల్లలు గలవాడివి, మీ సంసారాన్ని నాశనం చేసుకోకు. మీ మగాళ్ల బుద్ధి ఒక్కటే, 10 ఏళ్లుగా కాపురం చేస్తున్న పెళ్ళాం మాటలు నమ్మరు. కాని 10 నిమిషాల్లో పరిచయమైన వాడి మాటలు తాగుబోతులు వాగింది నమ్ముతారు. పెళ్ళాల్ని ఇట్టే అనుమానించి చస్తారు, సంసారాలు కూల్చుకుంటారు, పిల్లల బతుకులు ఆగం చేస్తారు అని కసిరింది. ఆ మాటలు ఎవ్వరు చెప్పినా అతను నమ్మేవాడు కాదు. కాని చిట్టెమ్మకు మంగతాయారు బద్ద శత్రువని తెలుసు. చిట్టెమ్మకు ఆమెకు మధ్య పచ్చగడ్డేసినా బగ్గుమంటుందని తెలుసు. ఒకరి గురించి ఒకరు చాడీలు చెప్పుకుంటారని తెలుసు. చిట్టెమ్మను కాపాడాల్సిన అవసరం మంగతాయారుకు లేదని అతనికి బాగా తెలుసు. చిట్టెమ్మను తంతే అందరికంటా ఎక్కువగా సంతోషించేది మంగతాయారని కూడా తెలుసు. అందుకే అక్కడితో ఆగిపోయాడు. మంగతాయారు చెప్పింది కాబట్టి అతను నమ్మాడు. నమ్మక తప్పలేదు. గొడవను పెంచుకోలేదు. ఆ విషయం గురించి ఇక పట్టించుకోలేదు. మరుసటి రోజు మంగతాయారు ఇంటి ముందొచ్చిన తోపుడు బండి మీద కూరగాయలు కొంటోంది. చిట్టెమ్మ వచ్చి సంతోషంతో, నా కాపురం నిలబెట్టినందుకు thanks వదినా అంది. మంగతాయారు కూడా మురిసిపోతూ, ఒకే బస్తీలో ఉంటాము, ఒకరికొకరు సహాయం చేసుకోకపోతే ఎలాగే? సుఖాల్లో పాలు పంచుకోకపోయినా కష్టాల్లో పాలు పంచుకోవాలి. ఈ కోపతాపాలు ఎల్లకాలం ఉంటాయా? సంసారమే ఎల్లకాలం ఉంటుంది అంది. తరువాత ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ, అక్కాయ్, ఆ మీనమ్మ మొగుడు నెల రోజులుగా ఇంటికి రావట్లేదంట, ఏంటి కథ అని అడిగింది. మీనమ్మను ఆమె మొగుడు వదిలేశాడు. ఆ విషయం చెప్తే నామోషి అని నాకు కూడా నిజం చెప్పడం లేదు, దొంగ సచ్చింది. నా మొగుడు దుబాయ్కి వెళ్ళాడని నాతో కూడా అబద్ధాలు చెప్తోంది. వాణ్ణి మొన్న మార్కెట్లో చూశాను. వాడి గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ఆ విషయాలు ఈ వెర్రిబాగులు దానికి తెలిసి చావవు అని అంది. ఇద్దరూ నవ్వుకున్నారు. ఎప్పట్లా మరుసటి రోజు బస్తీలోకి నీళ్ళ ట్యాంకర్ వచ్చింది. ఎప్పటిలా చిట్టెమ్మ మంగతాయారు ఒకరినొకరు తిట్టుకున్నారు, జుట్లు పట్టుకున్నారు. ఎప్పటిలా శత్రువులయ్యారు. ఎప్పటిలా మంగతాయారు మీనమ్మ ఇంటికెళ్ళి అల్లం పొట్టు తీస్తూ గుసగుసలాడుతూ, చిట్టెమ్మ అంతకుముందు కొండలరావుతో బయటికి వెళ్ళేది, ఇప్పుడంతా ఇంట్లోనే. వాడు ప్రతి నెలా ఇన్స్టాల్మెంట్ కోసం రావడం, ఇది వాణ్ణి ఇంట్లోకి తీసుకెళ్లి తలుపేయడం పరిపాటిగా మారింది. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతుంది, తనను ఎవ్వరూ చూడట్లేదు అనుకుంటుంది. ఇది అంతే అని అంది.
మీనమ్మ తల విదిలించి, తెలుసు, నేను కూడా చాలాసార్లు చూశాను, దాని మొగుడికి తప్ప అందరికీ ఆ విషయం తెలుసు అని గుసగుసలాడింది. ఛీ, దాంతో మాట్లాడాలంటేనే అసహ్యంగా ఉందక్కాయ్ అని తుపుక్కున కింద ఉమ్మేసింది మంగతాయారు. మధ్యాహ్నం 2 గంటలు. వీధి చాలా ప్రశాంతంగా ఉంది. ఆటో డ్రైవర్ ఉప్పలయ్య 2 బిర్యానీ పొట్లాలు పట్టుకుని మంగతాయారింట్లోకి వచ్చాడు. అతను ఆ పొట్లాలిస్తుంటే ఆమె చిరాగ్గా, ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంకెప్పుడొస్తాయి? నేను నా తాగుబోతు మొగుడితో ఇంకా ఎన్నాళ్ళు రేకుల షెడ్లో ఉండాలయ్యా అని అడిగింది. అతను నవ్వుతూ చూస్తూ, నాతో పాటు నీ అప్లికేషన్ కూడా పెట్టానుగా, గవర్నమెంట్ ఇల్లు అంత తొందరగా రావు, ఓపిక పట్టు అన్నాడు. 3 ఏళ్లుగా ఓపిక పడుతున్నాను, ఇంకా ఎంతకాలం పట్టాలో, ఆ ఇల్లు ఎప్పుడు తగలడతాయో తెలీదు, నువ్వు మాత్రం నన్ను అడ్డంగా వాడుకుంటున్నావు అంది. అతను ఆమె బుగ్గలు నిమురుతూ, నువ్వు కూడా నన్ను వాడుకోవట్లేదేంటి? ప్రతి నెల ఈ ఇంటి అద్దె నీ మొగుడిస్తున్నాడా అంటూ ఆమె చేతిలో ఆ నెల అద్దె డబ్బులు పెట్టి ఆమె చెంపలు నిమిరాడు. ఆమె ముఖం వికసించినప్పటికీ దూరం జరుగుతూ గుసగుసలాడుతూ, ఇక్కడొద్దు, మీ ఇంటికొస్తాను, వెళ్ళు అంది. అతను ఆమె దగ్గరికి వస్తూ, నా పెండ్లాం ఊరు నుంచొచ్చింది, మా ఇంట్లో వీలు పడదు, ఇక్కడే అని మెల్లిగా అన్నాడు. ఆ చిట్టెమ్మ తలుపు ముందు నిల్చొని ఇటే చూస్తుంది అంది. అతను తల తిప్పి చూశాడు. నిజంగానే చిట్టెమ్మ బట్టలు ఆరబెడుతున్నట్లు నటిస్తూ కన్నార్పకుండా చూస్తోంది. అతను నవ్వి, దానికి మనం భయపడాలా? దాని గురించి నాకు అంతా తెలుసు అన్నాడు. ఆమె దూరం జరుగుతూ, దాని నోరు మంచిది కాదు, ఇప్పటికే మన గురించి అందరికీ చెప్పింది, అది తప్పక పురుగులు పడి చస్తుంది, నా శాపం ఊరికే పోదు అని కసిగా అంది. ఈలోగా చిట్టెమ్మ ఇంట్లోకి వెళ్ళింది. అది చూసిన ఉప్పలయ్య సంతోషంగా ఇంట్లోకి వెళ్ళింది, తలుపై అన్నాడు చొక్కా విప్పుతూ. మంగతాయారు చిరాగ్గా, అది కిటికీలోంచి చూస్తోంది, అదిగో అంది. నిజమే, చిట్టెమ్మ కిటికీని కొద్దిగా తెరిచి దొంగచూపులు చూస్తోంది. అతను చొక్కా విప్పి, ఏ ఛీ, మంచోళ్లకు భయపడాలి, దానికి మనం ఎందుకు భయపడాలి, అయినా దాని మాటలు ఎవరూ నమ్మరు అని ఇంట్లోకి దూరి తలుపేశాడు. కిటికీ సందులోంచి చూస్తున్న చిట్టెమ్మ కళ్ళలో నిప్పులు పోసుకుంది. ఆ సమయంలో ఆమె తాగుబోతు మొగుడు కుమార్ వచ్చి ఇద్దరిని పట్టుకోవాలని శతకోటి దేవుళ్లకు మొక్కుకుంది. చాలాసేపు కిటికీ దగ్గర నిల్చుని కుళ్ళుకుంది. గంట గడిచింది. సింహంలా వచ్చిన ఉప్పలయ్య గుంట నక్కలా వీధిలోకి తొంగిచూసి చకచకా వెళ్ళిపోయాడు. మంగతాయారు కూడా చీర కుచ్చిళ్ళు చెక్కుకుంటూ బయటికి వచ్చి భయంగా దిక్కులు చూసింది. అదే అలుసనుకున్న చిట్టెమ్మ తలుపు తెరుచుకుని కూరగాయల సంచి పట్టుకుని బయటికి వచ్చింది. మంగతాయారుని అసహ్యంగా చూసి నేలమీద తుపుక్కున ఉమ్మేసి, నీ బతుకు జడా, అసలు నీది ఆడపుట్టుకేనా, మాయదారి సంతాని అని తిట్టింది. మంగతాయారు కోపంగా అవమానంగా చూస్తూ, నీ పాపిష్టి కళ్ళెప్పుడు నా కొంప మీదే ఉంటాయిగా, నువ్వు నాకు నీతులు చెప్పకు అని అంది. రచ్చ చేసుకోవడం ఇష్టం లేనట్లు బాత్రూంలోకి వెళ్ళింది. ఈలోగా మంగతాయారు మొగుడు కుమార్ తూలుతూ వచ్చాడు. ఓ అర్ధగంట ముందొచ్చుంటే బాగుండేది అన్నట్లు చిట్టెమ్మ పెదవి విరిచి మార్కెట్కి వెళ్ళింది.
10 నిమిషాల్లో చిట్టెమ్మ తిరిగి రాగానే కుమార్ మంగతాయారుని బెల్ట్తో కొడుతూ, నిజం చెప్పు, ఉప్పలయ్యగాడు మళ్ళీ వచ్చాడు కదూ, ఆ బిర్యానీ ప్యాకెట్లు వాడే తెచ్చాడు కదూ, ఇద్దరు తలుపేసుకున్నారు కదూ అని రంకెలేశాడు. మంగతాయారు ఏడుస్తూ లబోదిబోమంటూ, ఓరి సచ్చినోడా, ఆ బిర్యానీ ప్యాకెట్లు మీనమ్మ ఇచ్చిపోయిందిరా ఎదవా, ఉప్పలయ్య మన ఇంటికెందుకొస్తాడ్రా సచ్చినోడా, కావాలంటే చిట్టెమ్మని అడిగిసావరా తాగుబోతెదవా అని రంకెలేసింది. అది విన్న చిట్టెమ్మ ఉలిక్కి పడ్డప్పటికీ దాన్ని లోపలే దాచుకుని కుమార్ మీద రంకెలేస్తూ, పెళ్ళానికి కడుపు నిండా అన్నం పెట్టడం చేతకాదు, ఒంటి నిండా గుడ్డ కట్టడం చేతకాదు, ఇక్కడ మాత్రం మగతనం ముందుకొస్తోంది. లేనిపోని నిందలేసి దాన్ని చావగొడతావేంటి? పెళ్ళామంటే ఏమనుకున్నావు? సంతలో దొరికే సరుకా? కుక్కబుద్ధి మగబుద్ధి మారదా? మీ ప్రతాపాలు పెళ్ళాల మీద చూపుతారా అని అరిచింది. కుమార్ కోపంగా, నీ గురించి నాకు అంతా తెలుసు, నువ్వు నాకు నీతులు చెప్పే స్థాయి కాదు, నువ్వు ఇప్పటివరకు ఇంట్లోనే ఉన్నావుగా, ఉప్పలయ్య వచ్చాడా లేదా ముందు అది చెప్పు అని నిలదీశాడు. ఆ ఎదవెందుకొస్తాడు? మీనమ్మ నీ పెళ్ళానికి తోబుట్టు లాంటిదిగా, ఆమె 2 బిర్యానీ ప్యాకెట్లు తెచ్చింది, నా కంటపడితే నన్ను కూడా పిలవాల్సి ఉంటుందని ఇద్దరు దొంగచాటుగా గతికారు అంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆ మాటలు కుమార్ నమ్మాడు. మీనమ్మ చెప్పుంటే నమ్మేవాడు కాదు, ఎందుకంటే ఆ ఇద్దరు మంచి స్నేహితులు. కాని చిట్టెమ్మ బద్ద శత్రువు కాబట్టి ఇట్టే నమ్మాడు, చల్లబడ్డాడు. మంగతాయారు చీపురు తీసుకుని కుమార్ని కొడుతూ, నీ దిక్కుమాలిన అనుమానంతో నా పరువు తీస్తావురా, నువ్వు వేసే నిందల వల్లే బస్తీలో నా పరువు పోయిందిరా, నేను మంచిదాన్ని కాబట్టి నీలాంటి తాగుబోతెదవతో ఇంకా సంసారం చేస్తూ పిల్లల్ని సాకుతున్నాన్రా, మరో ఆడదై ఉంటే నిన్ను వదిలేసి పిల్లల్ని వదిలేసి ఎవడితోనో జెండా ఎత్తేసేదిరా మాయదారి సంతాని. నిప్పులాంటి నన్ను అనుమానిస్తే నీకు పుట్టగతులుండవురా, మరోసారి నన్ను ఇలా అనుమానిస్తే నిన్ను సంపి జైలుకెళ్తాను అంటూ వెంటపడింది. ఇంకా సేపట్లో నీళ్ల ట్యాంకర్ రాబోతుంది. పెద్ద క్యూ. చిట్టెమ్మ ఎండలో నిల్చొని చెమట తుడుచుకుంటోంది. ఈలోగా ప్లాస్టిక్ బిందె పట్టుకుని మంగతాయారు వచ్చి చిట్టెమ్మ ముందు నిలబడేందుకు చూసింది. చాలామంది ఆడాళ్ళు మంగతాయారు నోటికి తగలరు. కాని చిట్టెమ్మకు ధైర్యం ఎక్కువ. ఎప్పటిలా కసురుతూ, 2 గంటల నుంచే క్యూలో నిల్చున్నాను, ఇప్పుడు తిప్పుకుంటూ వచ్చి నా ముందు నిల్చుంటావే, వెనక్కి వెళ్ళు అని అరిచింది. మంగతాయారు ఇంకా చిరాగ్గా చూస్తూ, నీకంటే ముందు నేనొచ్చి నా చెప్పులను క్యూలో పెట్టి ఇంటికెళ్ళి అన్నం వండి వస్తున్నాను అని అబద్ధం గట్టిగా చెప్పింది. ఆ మాటలు నమ్మని చిట్టెమ్మ, మరి చెప్పులెక్కడున్నాయి అని నిలదీసింది. ఎవరో ఎత్తుకెళ్లారు అని మంగతాయారు చెప్పింది. నీ మొగుడి చెవిలో పువ్వు పెట్టు, నా చెవిలో పెట్టకు అంది చిట్టెమ్మ. నువ్వు నీ మొగుడి చెవిలో ఏకంగా కాలీఫ్లవర్లే పెడుతున్నావుగా, నేను నీలా కాదులే అంది మంగతాయారు. నీకున్న పాడుబుద్ధులు నాకు లేవు, నీతో నన్ను పోల్చితే పళ్ళు రాలగొడతా అంది చిట్టెమ్మ. పళ్ళు రాలగొడితే ఊరుకుంటానా, నీ జుట్టు పట్టి తూర్పారబెడతా అంది మంగతాయారు. గొడవ పెరుగుతోంది. ఒకరి చుట్టూ ఒకరు పట్టుకున్నారు. వాళ్ల కాపురం బాగుండాలంటే వాళ్ళు మిత్రులుగా ఉండకూడదు, శత్రువులుగానే ఉండాలి. ఆ కిటుకు ఇద్దరికీ తెలుసు.
Though they might go right into that, eh?